హలో అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. పూజలు చేసుకున్నారా? గుడికి వెళ్ళొచ్చారా? నేనైతే ఈరోజు పొద్దున్నుంచి పనే సరిపోయిందనమాట. అంటే దేవుళ్ళని శుభ్రం చేసుకొని, ఇంటి ముందు గడపలు కుదించుకొని పూజ చేసుకునేసరికి ఈ టైం అయింది. ఇప్పుడైతే గుడికి వెళ్తున్నాను. అంటే మా మణికంఠ అయితే లేడు, నేను మా వారైతే వెళ్తున్నాము. నేను ఎక్కడికి వెళ్తున్నాను, ఏ గుడికి వెళ్తున్నాను అయితే వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. చాలా పురాతనమైన గుడికి అయితే వెళ్తున్నాను ఈరోజు. నేను మా వారైతే వెళ్తున్నాము. ఇప్పుడే రెడీ అయ్యి ఇంకా మా వారైతే షాప్కి వెళ్ళిపోయారు. ఇంకా నేను కిందికి దిగి అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి వెళ్తాము. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. జాగారాలు చేసేవాళ్ళు జాగారాలు చేస్తారు. ఇంకా చాలా పుణ్యక్షేత్రాలకు వెళ్తారు కదా చాలామంది. చాలా మంచి రోజు అనమాట ఈరోజు. ఓకే, ఇప్పుడైతే గుడికి అయితే వెళ్తున్నాను. ఎక్కడికి వెళ్తున్నాను, ఏ గుడికి వెళ్తున్నాను అనేది స్కిప్ చేయకుండా చూసేయండి.
నిజగడ్డి రామారావు శైలజ స్వామివారికి 101 రూపాయలు కానుకగా సమర్పించినారు. కల్లూరు వాస్తవ్యులు రామారావు శైలజ 101 రూపాయలు, 115 రూపాయలు కానుకలు వేసిన.
నేరేచర్ల ఏ గారు, కరెంటు ఏ గారు వచ్చారు. వాళ్ళని సన్మానించాలి కాబట్టి మీరు ఇక్కడికి వచ్చి వాళ్ళని సన్మానించవలసిందిగా మనం చేస్తున్నాం. కత్తుల
5 టన్నుల దాకా పోయొచ్చు. చైర్లు దొరుకుతాయి సార్. మళ్ళీ 400 రూపాయలు ఉంది చైరు. ఆడగొట్టచ్చు. లేదంటే ఇక్కడ కూర్చోవచ్చు వాళ్ళు.
పురమర్తి సైదులు అప్పాలి నరేష్ వాస్తవులు వందల వాస్తవులు అప్పాలి నరేష్ గారు స్వామివారి కానుకగా 200 రూపాయల కానుకగా సమర్పించినారు. లక్ష్మణ్ గారు స్వామివారి కానుకగా 101 రూపాయలు సమర్పించినారు. రాపుల వాస్తవులు కొంగు రాణి స్వామివారి కానుకగా 100 రూపాయలు సమర్పించినారు.
ఇక్కడ దేవుడు కళ్యాణం చేస్తారా సాయంత్రం? మండపం ఇది. దేవుడు కళ్యాణం చేస్తారంట ఇక్కడ. నైట్ జాగారం చేసేవాళ్ళు, దేవుడు కళ్యాణం చేసేవాళ్ళు.
వెలుగొండ వేణు మణి స్వామివారి కానుకగా 100 రూపాయలు సమర్పించినారు. రాపుల వాస్తవ్యులు.
పులిహోర.
నేల వేడిగానే ఉంది.
ఆ?
నేల ఎండకో మరే.
నేరేడుచర్ల వాస్తవ్యులు మఠాల స్వామి గారి కానుకగా 50 రూపాయలు సమర్పించినారు. నేరేడుచర్ల వాస్తవ్యులు మణికంఠ పౌరుషం స్వామి గారి కానుకగా 100 రూపాయలు సమర్పించినారు.
ఇక్కడ అన్నదానం పెడతారు. ఎట్లా కొట్టుకుంటారో అన్నదానానికి. అన్నదానం సోమప్ప దేవాలయంలో అన్నదానం చేస్తారు ప్రతి సంవత్సరం కూడా. నేనైతే ఇంటి దగ్గర నుంచే అన్నం, దోసకాయ పచ్చడి, పెరుగు అయితే తీసుకొని వచ్చాను. చూడండి, ఇందులో పెరుగు, దోసకాయ పచ్చడి, అన్నం 3 బాక్సులు తీసుకొని వచ్చాను. ఆ అన్నదానంలో ఇప్పుడు అయ్యేటట్టు లేదాడ, వాళ్ళే కొట్టుకుంటారు. వేడి వేడి అన్నం అయితే తీసుకొచ్చిండు, కానీ మా వారు ఇంక వద్దని చెప్పేసి ఇలా కూర్చొని తింటున్నాం ఇద్దరం. గంట కష్టపడ్డాడు పాపం ఈ అన్నం కోసం.
సాంబార్ పోసుకున్నానా? బాగుంది, వేడి వేడిగా.
బాగుందా? ఎట్టకేలకి సాధించి పప్పు తీసుకొచ్చినాం అనమాట. వేడి వేడి అన్నం పప్పు సూపర్ టేస్టీగా ఉంది ఇక్కడ గుడి దగ్గర.
ఏం కడవద్దులేమ్మా, చెయ్యి.
సోమప్ప గుడికి అయితే వచ్చాము నేను మా వారు. పురాతనమైన గుడి అన్నమాట, చాలా పాతకాలం నుంచి ఉంటుంది ఇక్కడ. సోమవారం దగ్గర నేరేడుచర్లకి ఒక 20 కిలోమీటర్ల దూరం ఉంటుంది. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. శివయ్య దర్శనం 2 గంటల టైం పట్టింది. దర్శనం తర్వాత అన్నదానానికి వెళ్ళాము. అక్కడ ఒక గంట, మొత్తం 3 గంటల సమయం అయితే పట్టింది మాకు. నా చిన్నప్పుడు అయితే ఎక్కువగా ఇక్కడికే వచ్చేదన్నమాట చదువుకునేటప్పుడు. మా అమ్మమ్మ వాళ్ళకి దగ్గర అనమాట ఈ సోమప్ప దేవాలయం.
ఇప్పుడు మళ్ళీ వస్తున్నాను అనమాట. ఒక 5-6 సంవత్సరాలుగా వస్తున్నాను పెళ్ళైనాక. దర్శనం అయితే బాగా జరిగింది. ఇంటికైతే వెళ్తున్నాను. ఇప్పుడే ఇంటికైతే వచ్చామండి. శివయ్య దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అందరికీ మరొక్కసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఎండలు అయితే ఫుల్గా ఉన్నాయండి, అసలు మామూలుగా లేవు, ఎండలు స్టార్ట్ అయ్యాయి. ఓకే అండి, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. Thank you, bye bye.